హాయ్ ఫ్రెండ్స్, కరివేపాకు కారపొడి ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేశారా? కొంతమంది మినపప్పుతో ట్రై చేస్తారు. నేను చెప్పిన స్టైల్లో చేయండి, చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. చేసుకునే ఓపిక టైము లేనప్పుడు ఈ పౌడర్స్ భలే హెల్ప్ అవుతాయి కదా. ఇప్పుడు ఈ పౌడర్ కోసం గుప్పెడు ఎండుమిరపకాయలు, చిన్న సైజ్ అంతా చింతపండు, ఒక వెల్లుల్లి, 1.5 స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, 3 గుప్పులు కరివేపాకు, ఒక గుప్పుడు ధనియాలు తీసుకుని ఒక ప్యాన్లో 2 గరిటెల ఆయిల్ వేసుకుని సిమ్లో పెట్టి ఎండుమిరపకాయలని స్లో ఫ్లేమ్లో తిప్పుతూ వేయించుకోవాలి. వేయించుకుని అదే ప్యాన్లో ధనియాలు, కరివేపాకు కూడా వేయించి తీసుకుని ఒక మిక్సీ జార్లోకి ముందుగా ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర, సాల్ట్ వేసుకుని పౌడర్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వీటన్నిటిని పౌడర్ చేసుకుందాం. ఈ విధంగా పౌడర్ చేశాక ధనియాలు, కరివేపాకును కూడా వేసి మరోసారి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అయితే నాకు రెడీ అయింది. చూసారు కదా, చక్క పొడి పొడిలాతో ఎంత బాగా వచ్చిందో. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకైనా, పిల్లల లంచ్ బాక్స్లోకైనా సరే చాలా బాగుంటుంది. దీని టేస్ట్ చాలా సూపర్ ఉంటుంది. నాకు ఇంత బాగా వచ్చింది కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కూడా తప్పనిసరిగా చాలా బాగా వస్తుంది. మీ ఫ్యామిలీ అందరితో కూడా షేర్ చేసుకోండి.